అభివృద్ధి సంక్షేమ పథకాలు ప్రజా సంక్షేమమే వారధిగా అధికారులు పనిచేయాలని ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ అన్నారు. స్థానిక మండల పరిషత్ సర్వసభ్య సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఇందులో భాగంగా శాఖల వారీగా అభివృద్ధి సంక్షేమ పథకాలను అడిగి తెలుసుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ మండల సర్వసభ్య సమావేశం ద్వారా ప్రజల సమస్యలను నేరుగా తెలుసుకుని క్షేత్రస్థాయిలో లోటుపాట్లను సరిదిద్దుకోవాలన్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రతి 3 నెలలకు ఒకసారి మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసి సమస్యలను స్వయంగా తెలుసుకోవడం జరుగుతుందన్నారు. కరెంటు సమస్యలపై అధికారులు పరిష్కార దిశగా కృషి చేయాలని, కరెంటు సమస్య రాకుండా చూడాలని అన్నారు. ఈ కార్యక్రమంలో MPDO Raghu, MPP Anjaneyulu, PSSC chairman Hanumanth Reddy, సంబంధిత శాఖల అధికారులు పాల్గొన్నారు.
ఈ ఇప్పటి నుంచి సహకరిస్తారు. కానీ మీరు ఒకటి ఏంటంటే మన ముఖ్యమంత్రి గారు కూడా చెప్పింది, పవర్ కట్స్ అనేవి ఉండొద్దు. ఎందుకంటే అది రాంగ్ మెసేజ్ పోతా ఉంది. మెయింటెనెన్స్ ఏమైనా ఉంటే తర్వాత చేసుకోండి. ఇప్పుడు మాత్రం పవర్ కట్స్ అనేవి ఉండొద్దు. ప్రజలకు ఏ ఇబ్బంది కూడా కలగకుండా మీరు చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎస్సీ గారికి నేను చెప్పినా చెప్పండి. ఈ చేస్తారా
చూసాడు వాళ్ళు అక్కడ పరిస్థితి చాలా ఘోరంగా ఉంది సార్. తాగడానికి నీళ్ళు లేవు వాళ్ళకు. రాదు. మనకి ఏంటంటే వాళ్ళకు కొంచెం తాగటం నీళ్ళు ఇస్తే వాళ్ళకు అభివృద్ధి చెందుతుంది సార్. కనీసం వాళ్ళకు తిండి పెట్టకుండా కానీ కనీసం నీళ్ళని ఇవ్వాలని నా కోరిక సార్. నేను ఏం కూడా రిక్వెస్ట్ చేశాను.
మన ఆఫీస్లో బాగుంటేనే కదా మన గౌరవం, మనది కదా. కాబట్టి కొంచెం అది మీరు ప్లాన్ చేయండి.
మంచితనం మాకే చూపిస్తుంది.
అదే ఇప్పుడు మళ్ళా మీకు ఏమైనా కావాలంటే నేను కూడా సాయం చేస్తా, మీరు చేపియండి నాకు. అది కొంచెం మా సమస్యను పరిష్కరించండి. పని ఏముందండి, ఇటునే ఆఫీసులు పేపర్ల మీద వందల వేల కోట్లు చూపిస్తారు, అట్లా కాదు కదా. కాబట్టి ఏంటంటే మనము పని చేయాలనేది మన ముఖ్య ఉద్దేశం. ఇప్పటి నుంచి అవుతుంది. నేను ఏ గారితో కూడా మాట్లాడతా,
ఇక ప్రభుత్వంలో కాలేదా సార్, మీ దృష్టికి కావాలి, మీ దృష్టికి మేము తీసుకొస్తున్నాం.
ఇప్పుడు చేస్తాం లేదు తప్పకుండా. అయితే ఒకటి చెప్పండి, మీకు సరిపడా టీచర్లు ఉన్నారా?
లేదు సార్, పరిస్థితి హై స్కూల్లో 32 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీ లేదు. హై స్కూల్లో 32 స్కూల్ అసిస్టెంట్ పోస్టులు ఖాళీ ఉండడం వల్ల ఎస్జీటీ ఎక్కడైతే పిల్లలు లేక ఎస్జీటీ పోస్ట్ లేకుండా అక్కడ
ఇప్పుడు ఈ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అన్ని తర్వాత చేసుకుందాం. కానీ ఫస్ట్ ఏంటంటే మొట్టమొదటిగా పనులు ఏవి కూడా కాకుండా చూసుకోండి. మత్తు పదార్థాలను కూడా మరి ఏ విధంగా అయితే నిషేధించవచ్చో ఆ విధంగా మీరు చర్యలు తీసుకోండి. ఎక్కడైతే రూట్ ఉందో, అంటే కన్స్యూమర్స్ కాకుండా ఎక్కడైతే రూట్ ఉందో ఆ రూట్ని కట్ చేయాలి మనం. ఆ విధంగా మీరు చర్యలు తీసుకోండి. ఎందుకంటే